భగవద్బంధువులు అందరికీ కూడా నమస్కారం. అత్యంత వైభవంగా అమ్మవారి యొక్క దివ్యమైనటువంటి ఆశీస్సులు పొందడం కోసం శరన్నవరాత్రుల్లో మూడవ రోజుగా తృతీయ దివసము అంటాం. మూడవ రోజుగా అమ్మవారి యొక్క దివ్య స్వరూపం అన్నపూర్ణగా మనకి అవతరిస్తోంది. అందుకే అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతి. అమ్మవారు అమ్మవారు చాలా గొప్పదైనటువంటిది. మా ఏమిటండి ఇన్ని అవతారాలు ఏమిటి అంటే, మనకి గతంలో గాయత్రిగా సర్వదేవతా స్వరూపంగా ఉంది. ఒక్కటి కాదు, అనేక మంది రాక్షసుల్ని సంహరించే సందర్భంలో అమ్మవారు ఒక్కొక్క రూపంగా చూడండి. మనకి ఈ అమ్మవారు కాశీపురాధీశ్వరి అంటారు. కాశీపురంలో శాశ్వతంగా ఉంది అమ్మవారు. అటువంటి దివ్యస్వరూపం వేళ జరుగుతోంది ఆ మూడో రోజు. ఈ అమ్మవారికి పాయసం అంటే చాలా ఇష్టంటండి. చాలా గొప్పదైనటువంటి ప్రీతికరమైనటువంటిది అమ్మవారికి పాయసం చాలా ఇష్టం. అలాగే నవదుర్గల్లో చంద్రఘంటా దుర్గాదేవిగా ఈవేళ ఉపాసకులు పూజ చేస్తూ ఉంటారు. ఈ అమ్మవారు నిత్యానందకరి వరాభయకరి, ఎప్పుడూ ఆనందంగా ఉంటుందిట. ఎప్పుడు ఉంటుంది? మానవుల యొక్క క్షుద్బాధ ఎప్పుడు తీరుస్తుందో అప్పుడే ఆనందంగా ఉంటుంది. ఎంతకన్నా ఏముంది కావాలి వాళ్ళకి? దేవతలకు ఏం కావాలి? మానవుల యొక్క సంరక్షణ, అలాగే సాధు సంతుల యొక్క సంరక్షణ, వారి ఆనందమే వారి ఆనందంగా భావించేటువంటి స్వరూపం కలిగినటువంటిది అమ్మవారు. అమ్మవారు ఈ యొక్క అన్నపూర్ణాదేవి. అటువంటి దివ్య స్వరూపం పురస్కరించుకుంటున్నాం ఈవేళ. ఈ అమ్మవారి యొక్క దివ్య స్వరూపాన్ని చెప్పుకోవడానికి చాలా ఒకటి కాదండి, రెండు కాదు, అనేక విషయాలు ఉన్నాయి అమ్మవారి దగ్గర. అందుకే అన్నన్న నింద్యాద్ వేదంలో చెబుతుంది అమ్మవారు అన్న అన్నపూర్ణగా అంటే అమ్మవారు ఆకలి తీర్చేటువంటి రూపం ఏదైతే ఉందో అమ్మగా, అదే అన్నపూర్ణ. అన్న అంటే ఏమిటి? ఆహారము అర్థం. పూర్ణ అసంపూర్ణమైనటువంటిది కాదు కాబట్టి సంపూర్ణంగా కడుపు నింప నింపేటువంటి ప్రయత్నం చేస్తుందిట. అందుకని అన్న అనేటువంటిది హిందీలో ఆహారము అని, పూర్ణము సంపూర్ణంగా ఇచ్చేటువంటిది. అంటే ఏ వ్యక్తి కూడా క్షుద్బాధతో ఉండకుండా తా చేసిన పుణ్యఫలాన్ని కారణంగా వాటిని పురస్కరించుకుని అమ్మవారు మన కడుపు నింపుతుంది. అందువల్ల అన్నపూర్ణగా ఈవేళ అవతారం ఎత్తింది అని. కాశీపురాధీశ్వరిగా కాశీలో ఉండేటువంటి అనేక మంది విద్యార్థులు, వ్యాస మహర్షి యొక్క చుట్టూ ఉండేటువంటి విద్యార్థుల యొక్క ఆకలి తీర్చేటువంటిదిగా అమ్మ ఉంటుంది. అద్యతేచ్చిత భూతాని, అమ్మవారు ఈ అన్నం ద్వారానే సర్వభూతములు కూడా ఉత్పన్నమవుతాయి, సర్వభూతములు పెరుగుతాయి, సమస్తమైనటువంటి ప్రాణులు కూడా నశించడం కూడా అన్నం వల్లే. అన్న అన్నాధ్యేవ ఖల్విభూతాని జాతాని జీవంతి, సమస్తమైనటువంటి ప్రాణులు కూడా అన్నం ద్వారానే ఉత్పన్నమవుతాయి, వృద్ధి అవుతాయి, వినాశనం అవుతాయి అని చెబుతుంది. అంచేత ఒక మనకి చూడండి, కాశీలో అమ్మవారి ఇలా భిక్షం ఈశ్వరుడికి ఇస్తున్నట్టుగా ఒక కాలు కింద ఒక ఒక రూపం, ఒక రాక్షస రూపం కింద పడి ఉన్నట్టుగా కనపడుతుంది. ఏమిటనుకుంటున్నారు దాని పరమార్థం? ఒక రాక్షసుడు ఈశ్వరుడి రూపంలో అమ్మవారి దగ్గర భిక్షాటనకే వచ్చేట. అప్పుడు అది గమనించినటువంటి అమ్మ కాలు కింద పెట్టి తొక్కి అన్నార్తులైనటువంటి వారికి అన్నము సమ అందరికీ కూడా సమపాళల్లో అందించినటువంటి దివ్య స్వరూపమే ఈ అన్నపూర్ణ స్వరూపం. గరిటె పట్టుకుని ఒక గిన్నె పట్టుకుని వడ్డిస్తూ ఉంటుంది, ఆ దివ్య స్వరూపం అదనమాట. అంచేత అటువంటిది అమ్మవారు అన్నమాట. అంచేత క్షణకాలంలో అమ్మవారు ప్రార్థించగా, అందరినీ ప్రార్థించగా ఒక సందర్భంలో వచ్చినటువంటి క్షామము, అనేక రకాలైనటువంటి ఆకలి వేదనల చేత బాధపడుతున్న సందర్భంలో దేవతలందరూ కూడా బ్రహ్మాదేవతలు అమ్మవారిని ప్రార్థించగా ఆ సమయంలో అమ్మవారు మార్గశిర పూర్ణిమ రోజున అన్నపార్ణ అన్నపూర్ణగా అవతరించింది. అయితే ఆయా రోజుల్లో చేయడం సందర్భమో కాదో కానీ ఉపాసకులు చేస్తారు, కానీ నవరాత్రుల్లో ఆ స్వరూపాలన్నీ పురస్కరించుకుని మనం చేస్తూ ఉంటాం. ఈవేళ అమ్మవారి యొక్క దివ్య స్వరూపం అన్నపూర్ణ దివ్య స్వరూపం కాబట్టి ఈ అమ్మ అన్నపూర్ణ అమ్మవారి యొక్క పూజ ఈ రోజున ప్రారంభిందాం. చక్కగా అన్నీ సంసిద్ధం చేసుకున్నారు కదా. అలాగే అమ్మవారికి అత్యంత ప్రీతికరమైనటువంటి పాయసాన్ని కూడా ఈ రోజున మనం సిద్ధం చేసుకుని ఉన్నాం. అలాగే పూజా ద్రవ్యాలన్నీ కూడా సిద్ధం చేసుకున్నాం. చక్కగా ఇప్పుడు అమ్మవారికి పూజ చేద్దాం. ఏమిటి? అపవిత్ర పవిత్రో వా సర్వావస్థ అంగతోపి వా యస్మరేత్ పుండరీకాక్షం సబాహ్యాభ్యంతర శుచి అని అమ్మవారికి ఇప్పుడు చక్కగా ఆచమానం చేసిన తర్వాత ఉత్తిష్టంతో భూత పిశాచ అమ్మవారికి దీపం వెలిగించండి, ఆచమానం చేయండి. మళ్ళీ కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ, గోవిందాయ నమః, విష్ణుమధుసూదన త్రివిక్రమ వామన శ్రీధర ఋషికేశ పద్మనాభ దామోదర సంకర్షణ వాసుదేవ ప్రద్యుమ్నారుద్ధ పురుషోత్తమాధోక్షద నారసింహాచ్యుత జనార్దన ఉపేంద్ర హరే శ్రీకృష్ణాయ నమః. ఉత్తిష్టంతో భూత పిశాచా దీపారాధన వెలిగించిన తర్వాత అక్షతలు వెనకాల వేసుకోండి. ఉత్తిష్టంతో భూత పిశాచా ఏతే భూమి భారకా ఏతేషాం విరోధేన బ్రహ్మకర్మ సమారభే. ఓం భూ ప్రాణాయామం చేయండి ముక్కు పుచ్చుకుని. ఓం భూ ఓం భవ ఓం శుభ ఓం మహాంజనం తప ఓం సత్యం దత్త వితర్వరేణ్యం భర్గో దేవసతే మేధి యోజన ప్రచోదయాదు ఓమా భూజ్యోతేర సోమృతం బ్రహ్మపూర్భూస్వం యజమాన మమ అనుకోండి. ఉపాత ధృతిక్షయ ద్వారా పరమేశ్వర ప్రీత్యర్థం శుభే సమనముహూర్తే మహావిష్ణురాజ్ఞేయ ప్రవర్తమానస్యాద్య బ్రహ్మణః ద్వితీయ పరార్ధే శ్వేతవరాహకల్పే వైవస్వతమన్వంతరే కలిగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే అస్మిన్ వర్తమాన వ్యావహారిక చాంద్రమాన శ్రీ క్రోధినామ సంవత్సరే దక్షిణాయనే శరదృతౌ ఆశ్వయుజమాసే శుక్లపక్షే తృతీయాయాం వాసరః తృతీయాయాం వాసరః త్రివాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణయావంగడ విశేషణ విశిష్టాయాం శుభదౌ శ్రీమాన్ శ్రీమతః. మీ గోత్రము పేరు చెప్పుకోండి. నామధేయస్య ధర్మపత్ని సమేత శ్రీమతః గోత్రస్య నామధేయస్య ధర్మపత్ని సమేతస్య ఆయుష్యాభివృద్ధ్యర్థం ఆయుష్యాభివృద్ధ్యర్థం ధర్మార్థ కామ్యమోక్ష చతుర్విధ ఫలపురుషాసిద్ధ్యర్థం సత్సంతాన సౌభాగ్య శుభఫలాసిద్ధ్యర్థం నిరంతర ధర్మకార్యాచరణ సిద్ధ్యర్థం శ్రీ అన్నపూర్ణాదేవతా అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం సమస్త ప్రాణి క్షుద్బాధ దోష నివృత్త్యర్థం సర్వజీవన సంరక్షణ సిద్ధ్యర్థం యథాశక్తి శ్రీ మహా మహాకాళి మహాదుర్గి సర్వదేవతా స్వరూపిణి అన్నపూర్ణాదేవతా మధ్యస్య అన్నపూర్ణాదేవతా ప్రీత్యర్థం అన్నపూర్ణాదేవత యథాశక్తి పూజాంచ కరిష్యే అని కాసిన అక్షతలు నీళ్లు పుచ్చుకుని నీళ్లు వేసుకుని ఆ పళ్ళెంలో పక్కన ఆకులో కానీ పళ్ళెంలో కానీ వదిలిపెట్టేసేయండి. తర్వాత అమ్మవారికి ధ్యానం చేయండి. హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరజతశ్రయాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ. శ్రీ మహాన్నపూర్ణాదేవ్యై నమో నమః. నిత్యానందకరీ వరాభయకరీ సౌందర్యరత్నాకరీ నిర్ధూతాఖిల లోక పావనకరీ ప్రత్యక్ష మాహేశ్వరి ప్రాళేయాచలవంశ పావనకరీ కాశీపురాధీశ్వరీ భిక్షాందేహి కృపావలంబనకరి మాతాన్నపూర్ణేశ్వరి. అమ్మవారికి ధ్యానం చేసి తర్వాత ఒక పువ్వేసి నమస్కారం చేయండి. శ్రీ మహాన్నపూర్ణాదేవ్యే నమో నమః. ధ్యాయామి తాం మావహ జాతవేదో మనపగామిని తాం మావహ జాతవేదో లక్ష్మీ మనపగామిని యస్యాం హిరణ్యం విందే యంగామ సంపురుషాణం అన్నపూర్ణాదేవ్యై నమో నమః. వాగ్దేవీం మహాకాళీం మహాలక్ష్మీం సరస్వతీం త్రిశక్తిరూపిణీం అంబాం దుర్గాం చండీం నమామ్యహం. శ్రీ మహా అన్నపూర్ణాదేవ్యై నమో నమః. ధ్యాయామి ధ్యానం సమర్పయామి. మళ్ళీ రెండు నక్షత్రం వేయండి. తాం మావహ జాతవేదో లక్ష్మీం ప్రపగామిని యస్యాం హిరణ్యం విందే యంగామ సంపురుషాణం సూర్యాయతన భస్ఫూర్తే స్ఫురద్రత్న విభూషితే రత్నసింహాసనవతం దేవీం స్థిరతాం సురపూజితే. శ్రీ మహాన్నపూర్ణాదేవ్యై నమో నమః. ఆవాహయామి ఆవాహనం సమర్పయామి. సంపూర్ణమైనటువంటి నవరత్న ఖచ్చితములు పొదగబడినటువంటి సింహాసనంగా భావిస్తూ కూర్చో అమ్మా అని చెప్పేసి అమ్మవారికి ఒక పుష్పం వేసి నమస్కారం చేయండి. అశ్వపూర్వాం రథమధ్యాం హస్తినాథ ప్రబోధినీం శ్రియం దేవీముపహ్వయే శ్రీర్మా దేవీ జుషతాం. శ్రీ గాయత్రీ అన్నపూర్ణాదేవ్యై నమో నమః. పాదయోః పాద్యం సమర్పయామి. కాంసోస్మితాం శుద్ధోదకంచ పాత్రస్థం గంధపుష్పాదిమిశ్రితం అర్ఘ్యం దాస్యామి తే దేవి గృహాణ సురపూజితే. అన్నపూర్ణాదేవ్యే నమో నమః. పాదయోః పాద్యం సమర్పయామి. కాంసోస్మితాం హిరణ్యప్రాకారామార్ద్రాం జ్వలంతీం తృప్తాం తర్పయంతీం పద్మే స్థితాం పద్మవర్ణాం తామిహోపహ్వయే శ్రీం. హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. సువాసితజలం రమ్యం సర్వతీర్థసముద్భవం పాద్యం గృహాణ దేవీత్వం సర్వదేవ నమస్కృతే. శ్రీ అన్నపూర్ణాదేవ్యే నమో నమః. హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. ఆ చేతుల మీద నీళ్ళు చిమ్మండి. ఓం హస్తయో హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. చంద్రాం ప్రభాసామి సదా జ్వలంతీం శ్రియల్లోకే దేవజుష్టామధారాం తాం పద్మినీమీం శరణమహం ప్రపద్యే. అలక్ష్మీర్మేనస్య తాం త్వాం వృణే సువర్ణకలసానీతం చందనాగరసంయుతం గృహాణాచమనం దేవి సర్వదేవ నమస్కృతే. శ్రీ అన్నపూర్ణాదేవ్యే నమో నమః. ముఖే ఆచమనం సమర్పయామి. స్నపయామి. శుద్ధోదక స్నానం సమర్పయామి. ఓం పయోదధికృతోపేతం శర్కరా మధుసంయుతం పంచామృతవిధం స్నానం గృహాణ సురభూతితే అన్నపూర్ణాదేవ్యే నమో నమః. ఓం చంద్రాంబ్రభాసామి సదా జ్వలంతీం శ్రీలోకే దేవజుష్టాముదారాం తాం పద్మినీమీం శరణమహం ప్రపద్యే. లక్ష్మీర్మేన సతాం త్వాం వృణే. ఆదిత్యవర్ణే తపసోధిజాతో వనస్పతిస్వృక్షోదబిల్వః తస్య ఫలాని తపసాని తంతు మాయాంతరాయాశ్చ బాహ్యా లక్ష్మీ. గంగాజలమయానీతం మహాదేవశిరస్థితం శుద్ధోదకవితం స్నానం గృహాణ సురపూజితే. ఆవు పాలుంటే చిమ్మండి, లేదా నీళ్లు చిమ్మండి పుష్పంతో. శుద్ధోదక స్నానం సమర్పయామి. ఆపోహిష్టామయో భువః తానభూర్జే తథాతన మహేరణా యచక్షతే యోవస్యపతమోరసస్తస్య భాజే తేహనః ఉషతేరివ మాతరః తస్మా అరంగమామభో యస్య క్షయా యజన్వధ ఆపో జనయథా జనః. శుద్ధోదక స్నానం సమర్పయామి. అన్నపూర్ణాదేవ్యే నమః. శుద్ధోదక స్నానం సమర్పయామి. స్నానానంతరం శుద్ధాచమనం సమర్పయామి. ఉపైతు మాం దేవసఖ కీర్తిశ్చ మణనాసః ప్రాదుర్భూతోస్మి రాష్ట్రేస్మిన్ కీర్తిమృద్ధిం దదాతు మే. సురార్చితాంఘ్రియుగళే దుకూల వసనప్రియే వస్త్రగ్మం ప్రదాస్యామి. గృహాణ సురపూజితే. శ్రీ అన్నపూర్ణాదేవ్యే నమః. వస్త్రగ్మం సమర్పయామి. రవికల గుడ్డ వేయండి, లేదా ఓ పుష్పం వేసి నమస్కారం చేయండి. తప్తహేమకృతం ఓం మే క్షుత్పిపాసామరాంజ్యేష్టామలక్ష్మీర్నాశయామ్యం అభూతమసమృద్ధించ సర్వాణి గృహాత్. యజ్ఞోపవీతాన్ సమర్పయామి. గంధద్వారాన్ యజ్ఞోపవీతం వేయండి. గంధద్వా తప్తహేతకృతం సూత్రం ముక్తధామ విభూషితం ఉపవేతం తం దేవి గృహాణత్వం సోప్రదే. యజ్ఞోపవీతాన్ సమర్పయామి. గంధద్వారాందురాధరిషాం నిత్యపుష్టాంగరేషిణీం ఈశ్వరీకం సర్వభూతానాం తామిహోపవిశ్రీమ. శ్రీఖండం చందనం దివ్యం గంధాఢ్యం సుమనోహరం విలేపనం సర్వశ్రేష్టం ప్రీత్యర్థం ప్రతిహితాం శ్రీ మహా అన్నపూర్ణాదేవ్యే నమో నమః. శుద్ధో ఓం దివ్యశ్రీ చందనం సమర్పయామి. ఒక పుష్పాన్ని గంధం అద్ది అమ్మవారి దగ్గర వేయండి. దివ్యశ్రీ చందనం సమర్పయామి. మనసక్కా మమాకూతిం వాచ సత్యమసీమై పశూనాగం రూపమన్నస్య మయి శ్రీ శ్రియదాం యశః కర్దమైన ప్రజాభూత మయి సంభవ కర్దమ శ్రియం వాసయ మేకులే మాతరం పద్మమాలిని. రెండు అక్షతరి నమస్కారం చేయండి. కేయూర కంకణైర్దివ్యై హారనూపురమేఖలా విభూషణాన్యమూల్యాని గృహాణ సురపూజితే. ఆభరణాలుంటే పెట్టండి అమ్మ దగ్గర, లేకపోతే అక్షతలు వేసి నమస్కారం చేయండి. మల్లికాజాజి కుసుమైశ్చ చంపకా ఉకళైస్తదా శతపత్రైశ్చ కల్హారై పూజయామి హరప్రియే. శ్రీ మహా అన్నపూర్ణాదేవ్యే నమో నమః. సర్వాణ్యంగాని నానావిధ పరిమళ పత్రపుష్పై పూజయామి. హరిద్రా కుంకుమం చైవం సింధూరం గజ్జలాన్వితం సౌభాగ్యద్రవ్య సంయుక్తం గృహాణ సురపూజితే. శ్రీ మహా అన్నపూర్ణాదేవ్యే నమో నమః. సర్వాణ్యంగాని నానావిధ పరిమళ పత్రపుష్పై పూజయామి. ఓం చంచలాయ నమః పాదౌ పూజయామి. చపలాయ నమః పాదాల పూజ చేయండి. చపలాయ నమః గుల్భౌ పూజయామి. కాంచ్యై నమః జంఘే పూజయామి. సర్వమంగళాయ నమః జానినీ పూజయామి. భద్రకాళ్యై నమః ఉరు పూజయామి. కమలిన్యై నమః కటిం పూజయామి. శివాయై నమః నాభిం పూజయామి. క్షమాయై నమః ఉదరం పూజయామి. గౌర్యై నమః హృదయం పూజయామి. కంపుకంఠ్యై నమః కంఠం పూజయామి. సువాసిన్యై నమః ముఖం పూజయామి. స్వర్ణకుండలాయ నమః కర్ణద్వయం పూజయామి. సుస్వరూపాయ నమః నాసికద్వయం పూజయామి. మహాలక్ష్మీ నమః లలాటం పూజయామి. కుమార్యై నమః శిరః పూజయామి. యోగనిద్రాయై నమః పాదుకాన్ పూజయామి. దుర్గా ఓం మహాదేవ్యై నమః అన్నపూర్ణాదేవ్యై నమో నమః. సర్వాణ్యంగాని నానావిధ పరిమళ పత్రపుష్పై పూజయామి. అమ్మవారికి ఆ అవయవాలన్నింటికీ కూడా పూజ చేశాం. ఇప్పుడు అమ్మవారికి చక్కగా కుంకుమ అర్చన గోముఖ ముద్రలో చక్కగా పూజ చేద్దాం. ఓం అంతా కూడా అమ్మవారిగానే ధ్యానం చేస్తూ ఈ రోజున అమ్మవారి యొక్క దివ్య స్వరూపాన్ని ధ్యానం చేస్తూ ఈ కుంకుమ పూజ చేయాలి. ఓం అన్నపూర్ణాయే నమః, ఓం శివాయే నమః, ఓం దేవ్యే నమః, ఓం భీమాయే నమః, ఓం పుష్ట్యే నమః, ఓం సరస్వత్యై నమః, ఓం సర్వజ్ఞాయే నమః, ఓం పార్వత్యై నమః, ఓం దుర్గాయే నమః, ఓం శరణ్యే నమః, ఓం శివవల్లభాయ నమః, ఓం వేదవేద్యాయ నమః, ఓం మహావిద్యాయ నమః, ఓం విద్యాధాత్రే నమః, ఓం విశారదాయ నమః, ఓం కుమార్యే నమః, ఓం త్రిపురాయ నమః, ఓం బాలాయ నమః, ఓం లక్ష్మీ నమః, ఓం భయాపహారిణ్యే నమః, ఓం భయహారిణ్యే నమః, ఓం భవాన్యే నమః, ఓం విష్ణుజనన్యే నమః, ఓం బ్రహ్మాదిజన్యే నమః, ఓం గణేశజనన్యే నమః, ఓం శక్త్యై నమః, ఓం కుమారజన్యే నమః, ఓం శుభాయై నమః, ఓం భోగప్రదాయై నమః, ఓం భగవత్యై నమః, ఓం భక్తాభీష్టప్రదాయ ప్రదాయిన్యే నమః, ఓం భవరోగారాయ నమః, ఓం భవ్యాయ నమః, ఓం శుభ్రాయ నమః, ఓం పరమమంగళాయ నమః, ఓం భవాన్యే నమః, ఓం చంచలాయ నమః, ఓం గౌర్యే నమః, ఓం చారుచంద్రకళాధరాయ నమః. ఓం విశాలాక్షై నమః. ఓం విశ్వమాతాయ నమః. ఓం విశ్వవంధ్యాయ నమః. ఓం విలాసిన్యే నమః. ఓం మార్యాయ నమః. ఓం కళ్యాణనలయాయ నమః. ఓం రుద్రాణ్యే నమః. ఓం కమలాసినే నమః. ఓం సుభద్రాయ నమః. ఓం శుభాయ నమః. ఓం అనంతాయ నమః. ఓం మత్తపీతపయోధరాయ నమః. ఓం బంబాయ నమః. ఓం సంహారవదన్యే నమః. ఓం మృడాన్యే నమః. ఓం సర్వమంగళాయ నమః. ఓం విష్ణు సంసేవితాయ నమః. ఓం సిద్ధాయ నమః. ఓం బ్రహ్మణ్యై నమః. ఓం సురసేవితాయ నమః. ఓం పరమానందాయ నమః. ఓం శాంతాయ నమః. ఓం పరమానందరూపిణ్యే నమః. ఓం పరానందప్రదాయ నమః. ఓం పరోపకారనిరతాయ నమః. ఓం పరమాయ నమః. ఓం భక్తవత్సలాయ నమః. ఓం పూర్ణచంద్రాభవదనాయ నమః. ఓం పూర్ణచంద్ర నిశుంభాయ నమః. నిశుంభకాయ నమః. ఓం సుభలక్షణ సంపన్నాయ నమః. ఓం శుభానందగురాన్నవాయ నమః. ఓం శుభాయ నమః. ఓం సౌభాగ్యనిలయాయ నమః. ఓం శుభదాయ నమః. ఓం రతిప్రియాయ నమః. ఓం చండికాయ నమః. ఓం చండమదనాయ నమః. ఓం చండదర్పణవాణ్యే నమః. ఓం మార్తాండనయనాయ నమః. ఓం సాధ్వీ నమః. ఓం చంద్రాగ్నినయనాయ నమః. ఓం సత్యై నమః. ఓం పుండరీకరాయ నమః. ఓం పూర్ణాయ నమః. ఓం పుణ్యదాయ నమః. ఓం పుణ్యరూపిణ్యే నమః. ఓం మాయాతీతాయ నమః. ఓం శ్రేష్టమాయాయ నమః. ఓం శ్రేష్టధర్మాత్మవందితాయ నమః. ఓం అస్పృశ్యే నమః. ఓం సంగ్రహితాయ నమః. ఓం సృష్టిహితకవర్ధిన్యే నమః. ఓం వృషారూఢాయ నమః. ఓం శూలహస్తాయ నమః. ఓం స్థితిసంహారకారిణ్యే నమః. ఓం మందస్మితాయ నమః. ఓం స్కందమాతాయ నమః. ఓం శుద్ధచిత్తాయ నమః. ఓం మునిస్తుత్యాయ నమః. ఓం మహాభగవత్యై నమః. ఓం దక్షాయ నమః. ఓం దక్షాదివినాశిన్యే నమః. ఓం సర్వార్థదాత్రే నమః. ఓం సావిత్రే నమః. సదాశివకుటుంబిన్యే నమః. ఓం నిత్యసుందర సర్వాంగ్యే నమః. ఓం సచ్చానందలక్షణాయ నమః. ఓం సర్వదేవతా సంపూజ్యాయ నమః. ఓం శంకరప్రియవల్లభాయ నమః. ఓం సర్వాధారాయ నమః. ఓం మహాసాధ్యై నమః. ఓం అన్నపూర్ణాయ నమో నమః. ఓం భవాయ దేవాయ నమః. ఓం సర్వాయ దేవాయ నమః. ఓం ఈశానాయ దేవాయ నమః. ఓం రుద్రాయ దేవాయ నమః. ఓం ఉగ్రాయ దేవాయ నమః. ఓం భీమాయ దేవాయ నమః. ఓం బసవదే దేవాయ నమః. ఓం మహతే దేవాయ నమో నమః. శ్రీ అన్నపూర్ణాదేవ్యే నమో నమః. సర్వాణ్యంగానావిధ పరిమళదృష్పై పూజయామి. ధూపమాఘ్రాపయామి. ధూపం సమర్పించండి. వనస్ ఆ ఓం ఆపస్రజంతు సిద్ధాని చిక్లీతవ సమగ్రే నిత్యదేవీం మాతరం శ్రియం వాసయ మే గృహే మాతరం పద్మమాలినీం. శ్రీ మహా అన్నపూర్ణాదేవ్యే నమో నమః. సర్వాణ్యంగా ధూపమాఘ్రాపయామి. సాక్షాత్ దీపం దర్శయామి. ఆర్ద్రాం పుష్కరిణీం పుష్టిం పింగళాం పద్మమాలినీం సూర్యాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ. శ్రీ మహా అన్నపూర్ణాదేవ్యే నమో నమః. సాక్షాత్ దీపం దర్శయామి. దీపాన్ని నమస్కారం చేయండి. ధూపదీపానంతరం శుద్ధాచమనం సమర్పయామి. సాధ్యమేకార్థ సంయుక్తం వహ్నినా యోజితం ప్రియం గృహాణమంగళం దీపం త్రైలోక్యతిమిరాప భక్త్యా దీపం ప్రయచ్ఛామి. దేవాయ పరమాత్మనే త్రాహిమాన్ నరకాద్ఘోరాదు దివ్యజ్యోతిర్నమో నమోస్తుతే. శ్రీ అన్నపూర్ణాదేవ్యై నమో నమః. సాక్షాత్ దీపం దర్శయామి. ధూపదీపానంతరం శుద్ధాచమనం సమర్పయామి. నైవేద్యం. ఈ రోజున అమ్మవారికి ఇష్టమైనటువంటి పదార్థం గురించి చెప్పుకున్నాం కదా, ఆ విధంగా అన్నపూర్ణాదేవికి పాయసము తదితర పదార్థాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా అమ్మవారికి నివేదన చేయండి. కొబ్బరికాయ కొట్టిన తర్వాత ఓం భూర్భువస్సువాహ తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాదు. సత్యం ధ్వర్తేన పరిషించామి. అమృతమస్తో అమృతోపస్త్రమసి శ్రీ మహా అమృతోపస్త్రమసి. ఓం శ్రీ మహా అన్నపూర్ణాదేవ్యే నమో నమః. అవసరార్థ సాధిసహిత నారికేళ సకల సీత కదలీఫల సీత మీరు ఏ పదార్థాలు అయితే అనుకున్నారో ఆ పదార్థాలు తలుచుకుని అమ్మవారికి నివేదన చేయండి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ. మధ్య మధ్య పయనం సమర్పయామి. అమృతావధానమసి హస్తో వృక్షాలయామి పాదో వృక్షాలయ ఒక్క చుక్క నీళ్లు వదిలిపెట్టండి. పాదవృక్షం స్మరణాచమని సమర్పయామి. తాంబూలం తాంబూలం పెట్టండి అమ్మవారికి. భూగీబ్రేస కర్పూరేర్నాకబలీధీతం ముక్తాచూర్ణేన సమాయుక్తం తాంబూలం ప్రతిగృహీతాం. తాంబూలం సమర్పయామి. అన్నపూర్ణాదేవ్యే నమః. తాంబూ ముఖవాసనార్థం తాంబూలం సమర్పయామి. నీరాజనం కర్పూరం వెలిగించండి. నీరాజన సమానీతం కర్పూరేణ సమన్వితం తుభ్యం దాస్యామ్యహం దేవి గృహ్యతాం సర్వపూజితే. శ్రీ అన్నపూర్ణాదేవ్యే నమో నమః. ఆనంద కర్పూర దివ్య నీరాజనం దర్శయామి. సంతశ్రీరస్తు సమస్త సన్మంగళాని భవంతు. నిత్యశ్రీరస్తు నిత్యమంగళాని భవంతు. చూపించిన తర్వాత ఒక చుక్క నీళ్లు వదిలిపెట్టండి వెనకాల, ఆరతికి వెనకాల, లేకపోతే అమ్మవారి దగ్గర వదిలిపెట్టాలి అసలు యథార్థంగా అయితే. ఆ విధంగా వదిలిపెట్టి కళ్ళగద్దుకోండి. బోలో అన్నపూర్ణ మాతకు జై. ఆనంద కర్పూర దివ్య నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధాచమనం సమర్పయామి. పుష్పము అక్షతలు చేతు పుచ్చుకోండి. ఓం. అయితే డబ్బులు కూడా పుచ్చుకోవచ్చు. ఆ మీ స్థానిక పురోహితులు ఎవరు ఉంటారో వారికి ఇవ్వచ్చు తర్వాత, ఈ పది రోజులు చేసుకున్న తర్వాత ఆ డబ్బులండి. ఆ విధంగా పుష్పం చేత్తో పుచ్చుకోండి. ఓం లక్ష్మీం క్షీర సముద్రరాజనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవవనితాం లోకైక దీపాంకురాం శ్రీమన్మందకటాక్షలద్వైభవద్బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియాం సిద్ధలక్ష్మీ మోక్షలక్ష్మీ జయలక్ష్మీ సరస్వతి శ్రేర్లక్ష్మీర్వరలక్ష్మీశ్చ ప్రసన్నా మమ సర్వదా వరాంకుశోపాసమభీతిముద్రాం కరైర్వహంతీం కమలాసనస్థాం బాలార్కకోటి ప్రతిభాం త్రినేత్రాం భజేహం వాం జగదీశ్వరీం తాం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తే. శ్రీ వాగ్దేవీం మహాకాళీం మహాలక్ష్మీం సరస్వతీం త్రిశక్తిరూపిణీమంబాం దుర్గాం చండీం నమామ్యహం. ఓం అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే ధ్యానం ధ్యాన వైరాగ్య సిద్ధ్యర్థం భక్ భిక్షాం దేచ పార్వతీ మాతా చ పార్వతీదేవి పితా దేవో మహేశ్వరః బాంధవా శివభక్తాశ్చ స్వదేశో భువనత్రయం.
అమ్మవారికి ఆ పుష్పాలు వేసి నమస్కారం చేయండి. సువర్ణ దివ్య పుష్పాన్ని సమర్పయామి. ప్రదక్షిణ చేయండి. అక్షతలు పుచ్చుకుని పీట వెనకాల వెళ్ళి యాని కాని చ పాపాని జన్మాంతరకృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణం పదే పదే పాపోహం పాపకర్మాహం పాపాత్మా పాప సంభవ త్రాహి మాం కృపయా దేవి శరణాగతవత్సల అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్షో మహేశ్వరీ. అన్నపూర్ణాదేవి నమః. ఆత్మప్రదక్షిణ నమస్కారాన్ని సమర్పయామి. అక్షతలు వేయండి. తర్వాత మోకాళ్ళ మీద సాష్టాంగం చేయండి. ఆడవారు మగవాడు బోర్లా వరకు నమస్కారం చేయండి. ఉరస శిరస దృష్ట్యా మనస వచస తథా పద్భ్యాం కరాభ్యాం కర్ణాభ్యాం ప్రణామ అష్టాంగం ఉచ్యతే. సాష్టాంగదండ ప్రణామ నమస్కారాన్ని సమర్పయామి. ఛత్రమాచ్ఛాదయామి. అమ్మవారికి చామరాలుంటే వే వేసరండి, లేదా చమరీ మృగం వెంట్రుకలు, లేకపోతే పుష్పం పుచ్చుకుని గాలి వీస్తున్నట్టుగా వేసరండి. ఛత్రమాచ్ఛాదయామి, చామరం వేటయామి, నృత్యం దర్శయామి, గీతాన్ శ్రావయామి, గజానారోహయామి, అశ్వానారోహయామి, సకలాజోపచార భక్త్యోపచార శక్త్యోపచార దేవ్యోపచారాన్ని సమర్పయామి. అక్షతలు పుచ్చుకోండి. నీళ్లు వేసుకుని ఆకులో కానీ కింద పళ్ళెంలో కానీ వదిలిపెట్టండి. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం అన్నపూర్ణాదేవ్యై నమః. యత్పూజితం మయా దేవి పరిపూర్ణం తతస్థుతే అనయా ధ్యాన ఆవాహన షోడశ ఉపచార పూజయాచ భగవాన్ సర్వాత్మక ఏతత్ఫలం. అమ్మవారికి చేశాంగా అన్నపూర్ణ అమ్మవారికి అన్నపూర్ణ దేవతార్పణమస్తు అని వదిలిపెట్టేసేయండి. అలాగా ఆ నీళ్లు వదిలిపెట్టిన తర్వాత అమ్మవారి దగ్గర అక్షతల శిరస్సును వేసుకోండి, పుష్పం శిరస్సును పెట్టుకోండి. అమ్మవారి యొక్క కుంకుమ తీసుకుని చెప్పండి. ఓంకార పంజర సుఖీం ఉపనిషతు ఉద్యాన కేళి కలకంఠీం ఆగమ విపిన మయూరీం ఆర్యాం అంతర్ విభావయే గౌరీం అని బొట్టు పెట్టుకోండి. అమ్మవారి యొక్క అన్నపూర్ణాదేవి ఎప్పుడూ కూడా మనకి ఐశ్వర్యం మాట ఎలా ఉన్నా క్షుద్బాధ అనేటువంటి చాలా విపరీతమైనటువంటిది. కాబట్టి మానవుల యొక్క ఆకలి తీర్చడం కోసం విపరీతమైన క్షామకాలంలో, అందుకే శాకంబరీ రూపం కూడా మరో అమ్మవారు ఎత్తింది. ఒక సందర్భంలో క్షామం వచ్చి సమస్తము కూడా నాశనమైపోయి ఏ ఒక్క పంట లేని సందర్భంలో అమ్మవారు కూరగాయల రూపంలో అవతారం ఎత్తి కూరగాయలని అందజేసిందిట. అందువల్ల ఆవిడికి శాకంబరి అంటారు. శాకం అంటే కూరలు కదా. ఆ విధంగా మానవుల యొక్క క్షుద్బాధ తీర్చడానికి అన్నపూర్ణ మాతగా మనకి దర్శనమిస్తుంది. ఈ రోజున అమ్మవారి యొక్క దివ్యస్వరూపాన్ని సందర్శించుకున్నాం, అమ్మవారి యొక్క పూజ చేశాం. చక్కగా అమ్మవారి సంపూర్ణమైనటువంటి అనుగ్రహం చేత ఎట్టి పరిస్థితుల్లోనూ ఎటువంటి సమయంలో కూడా ఆకలి బాధ అనేటువంటిది ఏ జీవికి లేకుండా, శిబి చక్రవర్తి చెప్పినట్టుగా లోకంలో ఆకలి బాధ అనేటువంటిది లేకుండా తీర్చేటువంటి అనుగ్రహం మాకు కలిగించు తల్లి అని అమ్మవారిని ధ్యానం చేద్దాం. ఆ విధంగా ఆవిడ అనుగ్రహాన్ని మనం పొందుతాం. నమస్కారం. అన్నపూర్ణ అనుగ్రహ ప్రాప్తిరస్తు.